9 మంత్స్ వరకు అందరికీ వండి పెట్టేదాన్ని. ప్రెగ్నెన్సీ టైంలో ఎవ్రీ మంత్ హాస్పిటల్కి చెకప్స్కి వెళ్తుంటాం కదా, వచ్చేసరికి లేట్ అయినా కానీ ఆమె అస్సలు వండి పెట్టదు. ఎంత లేట్ అయినా నేనే వచ్చి వండాలి. నేను జాబ్ చేస్తుంటాను. వర్క్ వలన ఒక్కొక్కసారి ఆఫీస్ నుంచి ఇంటికి రావడానికి 8 అలా అవుతుంది. అప్పుడు కూడా నేను వండితేనే ఇంట్లో వాళ్ళు తింటారు. నార్మల్గానే ఆఫీస్ నుంచి రాగానే ఎవరైనా స్ట్రెస్కి ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా ప్రెగ్నెన్సీ టైంలో ఎలా ఉంటుంది మనకి, అది చాలదన్నట్లు ఆ కర్రీ చేయి ఈ కర్రీ చేయి అని ఇలా వెరైటీస్ చెప్తూ ఉంటది. ప్రెగ్నెంట్గా ఉన్న టైంలో నేను వాళ్ళు చేస్తే తినాల్సింది పోయి నేనే వాళ్ళకి వండి పెడుతున్నాను. అప్పటికి నేనే అడ్జస్ట్ అయ్యేదాన్ని. ఎందుకంటే మా వాళ్ళని అందరినీ వదిలిపెట్టి వచ్చాను అనే ఒకే ఒక్క రీజన్తో. అలా కొన్ని డేస్ తర్వాత నాకు డెలివరీ డేట్ దగ్గరకు వచ్చింది. మా అమ్మ వాళ్ళు ముందే చెప్పారు కదా, వన్స్ నీ పెళ్ళి అయ్యాక మేమేం చూసుకోము అని, అందుకే డెలివరీ వాళ్ళు చేయలేదు. నార్మల్గా ప్రతి ఆడపిల్లకి ఉంటుంది ప్రెగ్నెంట్గా ఉన్న టైంలో తన అమ్మ నాన్న దగ్గరే ఉండాలి అని. కానీ నాకు మాత్రం ఆ అదృష్టం లేదని చాలా బాధ అనిపించేది. నాకైతే ఒక బాబు పుట్టాడు. అయితే డెలివరీ టైంలో హాస్పిటల్కి ఒక్కరు కూడా రాలేదు.